అందరికీ నమస్కారం. నేను మీ వేముల రామస్వామి. పవిత్రతకు పాతర, అరాచకానికి ఆది అంతం జగనే. స్వలాభం కోసం స్వామివారితోనే ఆటలు, ఆ పాపమే తిరుమల సేవలకు శాపం. తొలి నుంచి డైరీల నుంచి నెయ్యి, పవిత్రతకు రైతుల లబ్ధికి భరోసా. మొదట చిత్తూరు డైరీ, ఆ తర్వాత కర్ణాటక ఫెడరేషన్ నుంచి సరఫరా. ఇతర ఆలయాలకు వర్తించేలా 2019కి ముందు దీనిపై కీలక జీవోలు. ప్రాక్యూర్మెంట్ ప్రక్రియకు గట్టి రూల్స్ రావడంతోనే బుట్ట దాఖలు చేసిన జగన్ నచ్చిన కంపెనీలకు టెండరు దక్కేలా అడ్డగోలుగా నిబంధనలు మార్పు. లడ్డూ అపచారం అప్పటి నుంచే. ఏడుకొండలవాడ క్షమించు, గత పాలకుల వికృత పోకడలతో తిరుమల లడ్డు ప్రసాదం అపవిత్రం, జంతు అవశేషాలతో మలినం చేశారు. ఈ ఘోర అపచారానికి సనాతన ధర్మాన్ని నమ్మేవారంతా ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. ఆ ముగ్గురు వైపే అందరి వేళ్ళు. సుబ్బారెడ్డి, భూమన, ధర్మారెడ్డి హయాంలో నిత్య వివాదాలమయంగా తిరుమల పాలన. దైవాన్ని భక్తులను లూటీ చేసేలా పలు జీవో, 5 ఏళ్ళు అడ్డగోలు వ్యవహారాలు. అప్పుడు అన్నేళ్ల నుంచి కూడా ఎంతోమంది గవర్నమెంట్ మారింది. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి హయాంలోనే రోడ్ల మీదకి కొండ చిలువ పాములు రావటం, అలాగే మెట్ల మార్గంలో ఉన్న ఆ మెట్ల మార్గంలోకి ప్రజలు వస్తుంటే పోతుంటే అక్కడికి చిరుతపులి రావటం, ఇలాంటి దారుణమైన విషయాలు చాలా జరిగినాయి. ఇప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి పదవులకి ఎక్కగానే కల్వరి టెంపుల్ టికెట్లు బస్సులోనే, కల్వరి టెంపుల్ టికెట్లు బస్సులోనే పంపించారు పైకి. ఎంతటి అన్యాయం! అలాగే ప్రతిరోజు అంటే ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామి భక్తులు ప్రతి శనివారం కూడా కౌసు కూడా ముట్టకుండా, వాళ్ళు ప్రతిరోజు ప్రతి శనివారం కూడా కౌసు కూడా ముట్టకుండా ఆయన ధ్యానంలో ఉంటారు. అలాంటి భక్తులకి అలాంటి దేవ సన్నిధంలో పశువుల నూనె, చేప నూనె, పంది నూనె అన్నిటితో కలిపి లడ్డు తయారు చేసిరంటే ఎంత ఘోరానికి పాల్పడ్డారు జగన్మోహన్ రెడ్డి.
అలాగే ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ హయాంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఆయన అదే తిరుమలలో కలర్ టెంపుల్ గురించి గుడి చర్చి కట్టిద్దామని అనుకున్నాడు. ఆ టైంలో ప్రతిపక్షంలో చంద్రబాబు గారు ఉన్నప్పుడు అది తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఏడు కొండలంటే తిరుపతి వెంకటేశ్వర స్వామిదే, దయచేసి ఆడ చర్చిని నిర్మించొద్దు, అందరూ దేవుళ్ళే, కానీ ఎవరి జాగా వాళ్ళకి ఉండాలని చెప్పనంటే ఈయన అసెంబ్లీలో వైఎస్ రాజశేఖర రెడ్డి అసెంబ్లీలో తిరుపతి వెంకటేశ్వర స్వామి ప్రపంచాన్ని కాపాడేవాడు కదా, ఆయన కాపాడుకోలేడా, ఆయనకు రెండు కొండలు సరిపోతాయని చెప్పనేసి మాట్లాడిన వైఎస్ రాజశేఖర రెడ్డి కనీసం ముక్క కూడా దొరకలేదు. వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే అట్లుంటుంది మరి. కానీ ఎంతటి ఘోరానికి పాల్పడ్డావు జగన్మోహన్ రెడ్డి. అదే తెలుగుదేశం పార్టీ హయాంలో కరుణాకర్ రెడ్డి అని, అదే వైసీపీకి సంబంధించినోడే కాబట్టి కరుణాకర్ రెడ్డి అని టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు తను టీటీడీలో కొన్ని కుంభకోణాలు చేసిండు. అతన్ని సస్పెండ్ చేసింది తెలుగుదేశం పార్టీ. చంద్రబాబు గారు అతన్ని సస్పెండ్ చేసిండు, టీటీడీ నుంచి సస్పెండ్ చేసిండు. సస్పెండ్ చేసి వేరే వాళ్ళని నియమించిండు. మళ్ళా 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి రాగానే అదే తప్పు చేసిన వ్యక్తి ఎవడైతే ఉన్నాడో కరుణాకర్ రెడ్డి, వాడినే మళ్ళీ టీటీడీ చైర్మన్గా పెట్టిండు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు అదే కరుణాకర్ రెడ్డి ఈ పంది కొవ్వు, పశువుల నూనె, చేప నూనె కలిపి లడ్డూని, గుడిని అపవిత్రం చేసిండు. చంద్రబాబు గారు, తప్పు చేసిన వాడిని దేవుడు వదలడు, దేవుడు వదిలేసినా మీరు మాత్రం వదలొద్దు, శిక్ష పడాల్సిందే. హిందూ ధర్మాన్ని కాపాడాలి. ఇలాంటి రాక్షసుల్ని మాత్రం బయట తిరగనియొద్దు. దయచేసి ప్రజలారా ఆలోచన చేయండి, ఇప్పటికైనా ఆలోచన చేయండి. ఇంకా యదవను పట్టుకుని, ఆ జగన్మోహన్ రెడ్డిని పట్టుకొని మా దేవుడు మా అభిమాని అని అంటున్నారు కదా, ఇలాంటి తప్పుడు చేసేవాడు సైకో అవుతాడు కానీ దేవుడు కాడు.
ఆలోచించుకోండి. చిత్రహీనుల్లా మిగిలిపోయేలా శిక్షిస్తాం. లడ్డూ అపవిత్రంపై చంద్రబాబు హెచ్చరిక. తదుపరి చర్యలపై అందరితోనూ చర్చిస్తున్నాం. తిరుమల ప్రక్షాళనలోనే పాపం బయటపడింది. బాబాయిని చంపి చెప్పిన అబద్ధాలే చెబుతున్నారు. తిరుమల లడ్డూకు వందల ఏళ్ల ప్రాశస్త్యం. గత 5 ఏళ్లలో దాన్నంతా నాశనం చేశారు. లడ్డూలో వాడే నెయ్యికి రివర్స్ టెండర్లు ఏమిటి? తిరుమల కొండపై అసలు ల్యాబే లేదు. జగన్ వెళ్ళి కూర్చుని పరీక్షలు చేశారా సీఎం? అది చంద్రబాబు గారి హయాంలో ఎలాంటి తప్పులు జరగలేదు. గవర్నమెంట్ ఎంప్లాయీలు కూడా వాళ్ళు కూడా గడగడలాడిపోయారు. ఎక్కడ తప్పు జరిగితే అక్కడ చంద్రబాబు గారు తక్షణమే స్పందించి వాళ్ళందరినీ సస్పెండ్ చేస్తాడు. కాబట్టి క్రమశిక్షణ క్రమశిక్షణే అది.